గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న ఒక గంజాయి స్మగ్లర్ను హసన్పర్తి తెలంగాణ యాంటీ డ్రగ్స్ వరంగల్ విభాగం పోలీసులు సంయుక్తంగా కలిసి అరెస్టు చేశారు. అతని నుంచి సుమారు 85 లక్షల విలువ గల 338 కిలోల గంజాయితో పాటు గంజాయిని తరలిస్తున్న ట్రాక్టర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ అరెస్టుకు సంబంధించి వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా వివరాలను వెల్లడిస్తూ, హసన్పర్తి ఎస్ఐ దేవేందర్ రెడ్డి హసన్పర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో అనంతసాగర్ క్రాస్ రోడ్ వద్ద వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా వస్తున్న ట్రాక్టర్ను పోలీసులు తనిఖీ చేయగా ట్రాలీ అడుగు భాగంలో రహస్యంగా ఏర్పాటు చేసిన డబ్బాలో గంజాయి ప్యాకెట్లను గుర్తించిన పోలీసులు గంజాయిని అక్రమ రవాణాకు పాల్పడుతున్న ట్రాక్టర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారించగా నిందితుడు నేరాన్ని అంగీకరించాడని తెలిపారు. నిందితుడికి గంజాయి తీసుకురమ్మని చెప్పిన వ్యక్తితో పాటు గంజాయిని అందజేసిన వ్యక్తులు ఇరువురు ప్రస్తుతం పరారీలో ఉన్నారని, గంజాయిని పట్టుకోవటంలో ప్రతిభ కనబరిచిన తెలంగాణ యాంటీ డ్రగ్స్ వరంగల్ విభాగం ACP Saidulu, Kazipet ACP Tirumal, Telangana anti drugs Warangal విభాగం ఇన్స్పెక్టర్ సురేష్, హసన్పర్తి ఇన్స్పెక్టర్లు చేరాలు, ఎస్ఐ దేవేందర్ రవితో పాటు ఇతర పోలీస్ సిబ్బందిని పోలీస్ కమిషనర్ అభినందించారు. ఈ మీడియా సమావేశంలో సెంట్రల్ జోన్ డీసీపీ షేక్ సలీమా, ఏసీపీలు దేవేందర్ రెడ్డి, నందిరామ్ నాయక్ పాల్గొన్నారు.
ఒక గాంజాయి ప్యాడ్లర్ గ్రూప్కి పట్టుకోవడం జరిగింది. ఈ మెయిన్ అక్యూజ్డ్ A1 మనకు సీతారామరాజు, అంటే ఏపీ వాళ్ళు. వాళ్ళు ఒరిస్సా నుంచి తీసుకున్న ఈ మన ఏరియా నుంచి క్రాస్ చేసి వేరే స్టేట్కి తీసుకు వెళ్ళే వాళ్ళు. మధ్యలో ఇది వెహికల్ చెకింగ్ ప్రాసెస్లో పట్టుకోవడం జరిగింది. ఇది పెద్ద క్యాచ్ ఉంది. 338 kg worth around 84 lakhs worth ganja seize చేయడం జరిగింది. మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా ఈ సోర్స్ ఒరిస్సా ఉంది, డెస్టినేషన్ బహుశా వేరే స్టేట్ ఉండొచ్చు. అది మనము వెరిఫై చేస్తున్నాము. మీ మాధ్యమంతో అందరితో నేను రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎవరికి ఈ ట్రాన్స్పోర్టేషన్ గురించి లేకపోతే కన్జంప్షన్ గురించి, గాంజాయి గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి. స్పెసిఫిక్ టీమ్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. నిన్న మొన్న కూడా ఆల్మోస్ట్ 250 kg ganja last month కూడా పట్టుకోవడం జరిగింది. సో మన టీం చాలా మంచి పని చేస్తుంది. మీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్స్తో మన పర్ఫార్మెన్స్ మనకు ఎక్కువ ఈ విధంగా పట్టుకోవడానికి అవకాశం వస్తుంది. అదేవిధంగా ఎక్కడ కూడా కన్జంప్షన్స్ ఉంటే కన్జ్యూమ్ చేసే వాళ్ళు మనిషికి డీ అడిక్షన్ కూడా నుంచి మనం ఫోకస్ చేస్తున్నాము. డీ అడిక్షన్ సెంటర్స్ మీద కూడా ఫోకస్ పెట్టడం జరిగింది. సో ఒకటే పట్టుకోవడానికి లేదు, మనము వేరే వైపు కూడా ఎవరు కన్జ్యూమర్ ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఈ అలవాటు లేకుండా పూర్తిగా వాళ్ళు మార్చ్ తీసుకురావాలి వాళ్ళ అలవాట్లో, ఆ గురించి కూడా మనం ఫోకస్ చేస్తున్నాము. So I request all the officers here to take this de addiction process కూడా సీరియస్లీ. అదేవిధంగా ఎక్కడ కూడా మాకు ఇన్ఫర్మేషన్ చిన్న అమౌంట్ ఉంటే, పెద్ద అమౌంట్ ఉంటే మాకు షేర్ చేయండి. ఒక కామన్ నంబర్ కూడా మీ అందరితో షేర్ చేయడం జరిగింది. ఆ నంబర్ మీద మనకు గాంజాయి గురించి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే we will take tough action.